అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. చంద్రయాన్ త్రీ మిషన్తో భారత ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. అప్పగించిన పనిని విజయవంతంగా పూర్తి చేసిన అనంతరం ఈ మిషన్ చంద్రుడిపైన నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోయిన సంగతి మనకందరికీ తెలిసిందే. అయితే అందులో అమర్చినటువంటి పరికరాలు అందిస్తున్నటువంటి సమాచారంతో ఇస్రో శాస్త్రవేత్తలు కొత్త కొత్త ఆవిష్కరణల దిశగా ముందడుగేస్తున్నారు. ఈ మిషన్లో భాగంగా విక్రమ్ ల్యాండర్ దిగినటువంటి ప్రదేశానికి శివశక్తి అని పేరు పెట్టిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ ప్రదేశం భూమిపైన జీవం ఆవిర్భవించినటువంటి నాటికన్నా పురాతనమైనదని ఇస్రో శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. చంద్రుడి దక్షిణ ధ్రువానికి దగ్గరగా ఉన్న ఆ ప్రాంత తొలి భౌగోళిక పటాన్ని తాజాగా భారత ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ పిఆర్ఎల్ బృందం రూపొందించింది. దీన్ని విశ్లేషించినటువంటి శాస్త్రవేత్తలు ఆ ప్రాంతం దాదాపుగా మూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల పూర్వం ఏర్పడిందని అంచనా వేశారు. భూమిపైన తొలి జీవరూపాలు కూడా ఆ సమయంలోనే ఆవిర్భవించడం గమనార్హం. దీనికి సంబంధించినటువంటి అధ్యయనం సైన్స్ డైరెక్ట్లో పబ్లిష్ అయింది. భౌగోళిక మ్యాపింగ్ అనేది ఓ ప్రాథమిక ప్రక్రియ అని ఆ బృందం పేర్కొంది. ఒక గ్రహం ఉపరితల ఆకృతి, ప్రాదేశిక తాత్కాలిక క్రమాలని అర్థం చేసుకోవడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని ఇస్రో వెల్లడించింది. చంద్రయాన్ త్రీ మిషన్ ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చంద్రుడి దక్షిణ ధ్రువం పైన విజయవంతంగా దిగిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. భారత వైజ్ఞానిక సత్తాని ఇది ప్రపంచానికి చాటింది. దీంతో చంద్రుడిపైన సాఫ్ట్ ల్యాండింగ్ చేసినటువంటి నాలుగో దేశంగా భారత్ అవతరించింది. చంద్రుని దక్షిణ ధ్రువానికి చేరుకున్న తొలి దేశంగా రికార్డు సృష్టించింది. ఇక భారత్ ప్రస్తుతం చంద్రయాన్ ఫోర్ ప్రయోగానికి సిద్ధమవుతా ఉంది. చంద్రుడి ఉపరితల నమూనాలని భూమికి తీసుకొచ్చేదానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మక చంద్రయాన్ ఫోర్ ప్రయోగాన్ని రెండు వేల ఇరవై ఏడులో చేపట్టనున్నట్టుగా కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ ఇటీవల తెలిపారు. అందులో భాగంగా ఎల్విఎం త్రీ రాకెట్ని కనీసం రెండుసార్లు ప్రయోగించింది. చంద్రయాన్ ఫోర్ మిషన్కి సంబంధించినటువంటి ఐదు భిన్న భాగాలని నింగిలోకి పంపిస్తామన్నారు. వాటి కక్షలోనే బిగిస్తామని చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.